ఈ చిన్న టిప్తో 1000 రూపాయలనైతే సేవ్ చేసుకోవచ్చండి. 8 నెలల నుంచి మా ఫ్రిడ్జ్ నుంచి బయటకు వాటర్ లీక్ అవుతున్నాయి. ఎలా లీక్ అవుతున్నాయి, ఎందుకు లీక్ అవుతున్నాయి అనే విషయమే తెలియదు. 8 నెలల నుంచి ఇదే ప్రాసెస్ అండి. ప్రతిరోజు గుడ్డ వేసుకొని, అదేవిధంగా కింద మ్యాట్స్ వేసుకొని అయితే ఇలా వాటర్ అనేటివి లీక్ అవుతూ ఉంటే అవి వేసుకొని కవర్ చేస్తూ ఉన్నా. మనం ఇంట్లో ఉంటే సరే, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఉంటే అసహ్యంగా ఉంటుంది కదండి. అందుకోసమే మీకు ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. అమ్మ చెప్పిన చిన్న టిప్పుతో ఈరోజైతే నాకు 1000 రూపాయలు అయితే సేవ్ అయ్యాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to my channel smart anu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ బయట ఒక గుడ్డ అనేది వేసి పెట్టాను. బాస్కెట్, కూరగాయల బాస్కెట్ కింద కూడా వాటర్ ఎంత ఉందో చూడండి. చిక్కుడుకాయ కూడా పడుంది. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. ప్రతిరోజు ఇంతేనండి. మా వారు అది కాక నిన్న బాగా ఐస్ గడ్డలు కట్టేశాయని డీప్ ఫ్రిడ్జ్లో కరిగిపోయే బటన్ అయితే క్లిక్ చేశారు. దాని ద్వారా అయితే ఇంకా ఫుల్ వాటర్ అనేటివి వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, నేను చేయబెట్టి చూపిస్తున్నాను. అంతకంటే ఎక్కువ కూడా ఉన్న రోజులు ఉన్నాయండి. ఇలా అయితే ఎలా అని నేనైతే ఇంకా ఫ్రిడ్జ్ చేపించే వాళ్ళని పిలుద్దాము అనేది అయితే అనుకున్నాము. ఇలానే 8 నెలల నుంచి జరుగుతుందండి. మా అమ్మకి నేను అసలు చెప్పనే లేదు. ఆ తర్వాత నిన్న నైట్ సడన్గా మా అమ్మ వీడియో కాల్ చేయడంతో ఇలా అవుతుందమ్మా అని అయితే నేను వీడియోలో చూపించడం జరిగింది. అప్పుడైతే అమ్మ నాకు ఒక చిన్న టిప్ అనేది చెప్పిందండి. అంటే అది నార్మల్గా ప్రతి ఒక్కరికి తెలిసుండొచ్చు, కానీ నాకైతే తెలియదండి. మా అమ్మ కూడా రీసెంట్గా అయితే 2-3 టైమ్స్ అయితే చేసింది. చూడండి వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. ఇలా ఫ్రిడ్జ్లో వాటర్ ఉండటం పిల్లలు వెళ్తే షాక్ అనేది ఖచ్చితంగా కొడుతుందండి. అదేవిధంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మా బాబు అయితే నిక్కి 24 గంటలు ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటాడు. ఏదో ఒకటి తీసుకొని తినడం, డోర్ వేసేయడం. అదే కాకుండా తన టాయ్స్ కూడా ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటాడు. కూలెక్కుతాయి, ఆడుకుంటాను అని చెప్తాడు. ఇలాంటప్పుడు ఇలా ఉంటే ఎలా అండి, ఖచ్చితంగా షాక్ అయితే కొడుతుంది కదా. ఇలా నేను ప్రతిరోజు అయితే క్లీన్ చేసుకొని కూరగాయల బాస్కెట్ని అయితే మళ్ళీ పెడుతూ ఉంటాను. మాకు బ్యాక్ సైడ్ వాటర్ అనేటివి అస్సలు రావట్లేదండి. వెనకాల ఒక స్టోరేజ్ వాటర్ది ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ అయితే అస్సలుకి రావట్లేదు, అంతా ఫ్రంట్ నుంచే వచ్చేస్తున్నాయి. ఈ బాధ అయితే నేను 8 నెలల నుంచి చేస్తున్నానండి. ఇలా ప్రతిసారి తుడుచుకోవడం కష్టంగా ఉంటుంది కదా. ఇంట్లో పనులతో పాటు ఇది ఒకటండి. చూస్తున్నారు కదా, ఇప్పటికైతే 4 డ్రెస్సులు అయితే వేశాను. అదే కాక మ్యాట్స్ కూడా వేశానండి. ఎన్ని వేసినా కూడా ఈ వాటర్ అనేది అస్సలు ఆగటం లేదు. అందుకోసమే నేనైతే ఏం చేయాలా ఏంటి అని అనుకుంటా ఉండంగా మా అమ్మ అయితే ఒక టెక్నిక్ అయితే చెప్పింది. దాని ద్వారా నేను మనీ అయితే సేవ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను దాన్ని చెప్పబోతున్నానండి. మనము ఏదైనా వాడినప్పుడు స్టోరేజ్ అనేది మనకు నిండిపోతుంది కదండి. ఈ వాటర్ నుంచి వచ్చిన డస్ట్ కానివ్వండి, లేదు అనుకుంటే మనం ఏదైనా పెట్టినప్పుడు క్లీన్ చేయకపోవడం వల్ల కూడా వాటర్ అనేటివి బ్యాక్కి వెళ్ళకుండా ఫ్రంట్ నుంచి వచ్చేస్తాయి. నేనైతే ఆ హోల్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ నుంచి మనకు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ ఏమైనా వస్తే ఈ అరలోకి వస్తాయి కదండి, దీనిలోకి తెల్ల బాస్కెట్కి, ఈ తెల్ల బాస్కెట్లో నుంచి ఆ హోల్లో నుంచి అయితే కిందకి వెళ్ళి బ్యాక్ సైడ్ వాటర్ అనేటివి స్టోర్ అవుతాయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆ తర్వాత కింద ఒకటి కనిపిస్తూ ఉంది కదండి, ఇప్పుడు చూపిస్తాను. అక్కడ ఉండేటివన్నీ కింద సెల్ఫ్లో అంటే పెడుతున్నాను, మీకైతే అక్కడ చూపిస్తాను చూడండి. దీనివల్ల అయితే వాటర్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళకుండా అంతా ఫ్రంట్ నుంచే వచ్చేస్తున్నాయండి. ఇక్కడ నుంచి కిందకి కారి బాస్కెట్, కూరగాయల బాస్కెట్ వద్ద నుంచి అదేవిధంగా బయట నుంచి అయితే వస్తుంది. వాటర్ చూడండి ఎంత నిండుగా ఉన్నాయో. ఈ వాటర్ అనేటివి మనకు క్లియర్ అయితే తప్పితే మనకు ఫ్రంట్ నుంచి వాటర్ రావటం ఆగిపోతాయి. బ్యాక్ సైడ్ అయితే వాటర్ వస్తాయండి. మీకు చూపిస్తున్నా చూడండి, బ్యాక్ సైడ్ వాటర్ ఏం లేవండి, నీట్గా ఉంది. బ్లాక్ది వాటర్ స్టోరేజ్ది అనమాట. దాని నుంచి అయితే నేను ఇప్పుడు ఒక కడ్డీ ఉంటుంది కదండి, కడ్డీది కానీ లేకపోతే చీకర పుల్ల కానీ సన్నది తీసుకోవాలి, హెవీ తీసుకోకూడదు, మళ్ళీ ఫ్రిడ్జ్ పాడయ్యే అవకాశం ఉంది. చాలా చిన్నది సన్నగా ఉండేది తీసుకొని సున్నితంగా మనం ఈ టిప్ అనేది చేయాలని. ఆ హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో డస్ట్ అనేది ఉండిపోతుంది. మేమైతే ఈ ఫ్రిడ్జ్ తీసుకొని 4 ఇయర్స్ అవుతుందండి. 4 ఇయర్స్ నుంచి అయితే నేను అస్సలు క్లీన్ చేయలేదు. ఇలా క్లీన్ చెయ్యాలి అనే విషయం కూడా నాకు తెలియదండి. మా అమ్మ నాకు చెప్పేంత వరకు కూడా అసలుకి తెలియదు. నేనైతే ప్రతిరోజు గమనిస్తూ ఉన్నాను, కానీ ఇంత డస్ట్ ఉంటుంది, ఇంత విధంగా వాటర్ లీకేజ్ అవ్వకుండా ఉండదు అని అయితే అనుకున్నాను. లాస్ట్కి నాకొచ్చి బయటకి వాటర్ ఎందుకు వస్తున్నాయి అంటే మా అమ్మ అక్కడ స్టోరేజ్ అనేది పాచి మట్టి అంతా స్టోరేజ్ అయిపోయి ఉంటుంది అని అయితే చెప్పింది. చూడండి ఎంత ఉందో, ఎంత మనకు బయటికి పంపిస్తే కానీ ఆ వాటర్ అనేటివి బ్యాక్ సైడ్కి పోవు. పోకపోవటం వల్ల ఏంటంటే అంత ఫ్రంట్కే వచ్చేస్తుంది. 8 నెలల నుంచి కూడా ఇలానే చేస్తున్నానండి. మా అమ్మకి ఒక్కసారి కూడా నేను చెప్పలేదు, అంటే మా అమ్మకి తెలియదు అని అనుకున్నాను నేను. ఇంకా ఈరోజే నేను బయట నుంచి ఫ్రిడ్జ్ రిపేర్ చేసే వాళ్ళని పిలిపిద్దాము చూస్తారు అని అయితే అనుకున్నాను. ఆ తర్వాత అమ్మ నైట్ చెప్పడంతో ఉదయాన్నే లేసి ఇలా చూస్తే షాక్ అయ్యానండి. అసలు ఇలా కూడా జరుగుతుందా, వాటరే కదా వచ్చేది, ఆ వాటర్లో ఇంత మట్టి ఉంటుందా, ఇంత పాసి ఉంటుందా అని అయితే నేను షాక్ అయ్యానండి. ఇంకా ఎంత మనం ప్రెస్ చేసి వాటర్ తీసినా కూడా వెళ్ళట్లేదండి, ఇంకా డస్ట్ ఉంది. 4 ఇయర్స్ నుంచి క్లీన్ చేయకపోవటం వల్ల ఫుల్ అయితే ఉందండి.
నేను ఆ హోల్ని దగ్గర క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ పాడైపోతుంది, అదేవిధంగా మోటార్స్ చెడిపోతాయేమో అన్న ఉద్దేశంతో నేను అస్సలు కదిలించనండి. ఫ్రిడ్జ్ అయితే కింద వరకే తుడిచి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే అలా పుల్లతో తీయటం వల్ల అసలు డస్ట్ ఎంత ఉందంటే అంత ఉందండి. జాగ్రత్తగా తీయాలి, పుల్ల ఇరుక్కోపోయినా కూడా మనకు ఫ్రిడ్జ్ అంతా పాడైపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఉందో. మనం ఇలా నీట్గా ఒక 3 మంత్స్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా మనకు వాటర్ లీకేజ్ బయటికి రాకుండా బ్యాక్ సైడ్ వాటర్ స్టోరేజ్ చేసుకునే దాంట్లో అయితే స్టోర్ అయిపోతాయండి. అప్పుడు మనం నీట్గా తీసుకొని అయితే మనం షింక్లో అనేది పారపోసుకోవచ్చు కదా. నేనైతే ఈ పని ఒక హాఫ్ అన్ అవర్ దాకా చేశానండి. వాటరు అసలుకి ఇంకా పోలేదు. పోకపోవడంతో అయితే నేను అంటే ఈ మొత్తం బటన్ క్లిక్ చేశాడు కదా, వాటర్ ఐస్ గడ్డలు అన్నీ కూడా కింద నుంచి వచ్చేస్తూ ఉన్నాయి. ఈ మళ్ళీ నేను ఒక పొడుగు కడ్డీ అయితే తీసుకున్నాను. సన్న చీకర పుల్లలు నా దగ్గర లేవండి. ఎంత సన్నగా ఉంటే అంత మంచిది, ఇరిగిపోకుండా నిదానంగా మనం ఈ పని చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి మొత్తం నీట్గా పెట్టుకొని చేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో, అసలు వాటర్ నుంచి ఇంత డస్ట్ వస్తుందానని నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకా కూడా ఉందండి వాటరు, ఇంకా పోవట్లేదు, చాలా దూరం వరకు ఉంది అని అనిపించింది. నేను ట్రై చేసినంత వరకు ఇక్కడే ట్రై చేశాను. ఇట్లా కాదు అనేసి అయితే నేను మళ్ళీ వాటర్ పోసి అయితే చూశానండి. చూసినా కూడా వాటర్ మళ్ళీ నిలబడుతున్నాయి, వాటర్ అనేటివి పోవట్లేదు. మళ్ళీ డస్ట్ ఉంది అని అనుకొని అయితే మళ్ళీ నేను కొంచెం పొడుగు కడ్డీ తీసుకొని అయితే మళ్ళీ తీసాను అనమాట. తీసినప్పుడు కొంచెం ఒక సగం దాకా కడ్డీ అనేది పోయింది. అంటే మీరు చాలా కొంచెం దీనికంటే కూడా కొంచెం పొడుగ్గా ఉండే పుల్ల తీసుకోవాలి, సన్నది జాగ్రత్తగా చేయాలండి. హెవీగా ట్రెస్ బెట్ అయితే చేయకండి. ఇలా తీసిన తర్వాత అయితే నాకు వాటర్ పోవటం కంటిన్యూ అయ్యాయండి. ఇప్పుడు వాటర్ పోసినా కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. కొంచెం పొడుగ్గా ఉండే చీకర పుల్లని కానివ్వండి, లేదు కడ్డీని తీసుకొని నిదానంగా ప్రెస్ చేశారు అంటే నీట్గా వాటర్ అనేటివి వెళ్ళిపోతున్నాయండి. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ ఉందో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిసారి కూడా మనము ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఒక 3 మంత్స్కి ఒకసారి మన ఫ్రిడ్జ్లో నుంచి ముందు నుంచి వాటర్ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి స్టోర్ అయ్యాయి వాటర్ అనేటివి. నేనైతే మా అమ్మ చెప్పిన దానివల్ల 1000 రూపాయలు సేవ్ చేశానండి. లేకపోతే 1000 రూపాయలు ఖర్చు అయిపోయి ఉంటాయి. ఆ 1000 రూపాయలు ఉంటే పిల్లలకి పనికొస్తాయి కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.